బాలనగర్ నుంచి కాల్ చేస్తున్నారు. ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నా.
మీ బాబు పుట్టిన తేదీ, టైం చెప్పండి.
మా బాబు 2003
2003
March 5th.
March 5th. Okay, ఎప్పుడు పుట్టాడమ్మా? టైం ఏంటి?
March 5.
Time
Time morning 10:30.
morning 10:30. ఎక్కడ పుట్టాడు? హైదరాబాద్లోనేనా?
ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు.
సరేనమ్మా, ఇప్పుడు మీరు ఏదైతే డౌట్ అడగాలనుకుంటున్నారో గురుగారిని అడిగి నేరుగా మాట్లాడండి.
మా బాబు గురించి చెప్పండి.
ఓకే, బాబు ఏంటి ఆరోగ్యం గురించా లేకపోతే దేని గురించి, చదువా?
మొండి చదువుతలేడు, మొండి చేతలు చేస్తుండు, వినట్లేదు.
ఓకే ఓకే ఓకే, అదే ప్రవర్తన మొండిగా ఉంది, దాని గురించి చెప్పమంటారు.
ఇప్పుడు డాడీతో మాట్లాడతలేడు.
సరేనమ్మా, ఓకే, మాట్లాడండి అమ్మ గురుగారితో.
జై శ్రీమన్నారాయణ అమ్మ.
నమస్కారం గురుగారు.
చెప్పండి అమ్మా.
అదే మా బాబు చెప్పినట్టు వినట్లేదు.
వినడమ్మా, ఇంకా జాతకం అయితే చాలా బలంగా, కొద్దిగా దోషాలు బాగా ఎక్కువ ఉన్నాయి. దానివల్ల కొద్దిగా చెప్పిన మాట వినకపోవడం, కొద్దిగా మొండి వైఖరి, ఇలాంటి లక్షణాలు బాగా కనబడుతున్నాయి. అంటే కొంచెం వరకు మారుతాడు కానీ విపరీతంగా ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఈయన విపరీతంగా ఎక్స్పెక్ట్ చేయమాకండి.
ఎప్పుడైపోయిందా?
ఈయన నుంచి మార్పు కావాలనుకుంటే ఒకటి నీలం స్టోన్ ఒకటి మధ్య వేలికి పెట్టించండి బాబు చేత పెట్టించి, శనగలు ఒకటి దానంగా ఇవ్వండి అమ్మా. ఒక
శనగలు దానంగా ఇమ్మంటున్నారమ్మా.
చేసామా?
దానంగా ఇవ్వండి, సాధ్యమైనంత వరకు దానంగా మాత్రమే ఇవ్వండి. దానంగా ఇవ్వలేని పక్షంలో బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు తినిపించండి. లేకపోతే కనుక శనగలు కొని గుడికి ఇవ్వండి, ప్రసాదంగా పంచిపెట్టమని చెప్పండి వాళ్ళకి.
చేస్తాను గురుగారు.
ఇట్లా చేస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అది ఒకటి చేసి దగ్గరలో గనక విష్ణు సంబంధమైన ఏమైనా దేవాలయం ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోమనండి. చేసుకుంటే అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. అలాగే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక 21 సార్లు జపించమని చెప్పండి. ఇట్లా చేస్తూ ఉంటే మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ మొండితనాలు ఇట్లాంటివన్నీ కూడా క్రమబద్ధంగా తొలగిపోతాయి, కొద్ది కొద్ది కొద్దిగా తగ్గుతుంది. ఓకేనా? ఎక్కువ పసుపు రంగు వస్త్రాలు ధరించొద్దని చెప్పండి. ఎల్లో కలర్ పడదు ఈ అబ్బాయికి. ఓకేనా?
ఓకే గురుగారు, చెప్తాను.
శుభం.